Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా మా వదిన వాళ్ళ మామయ్య గారు వచ్చారండి. అంటే రాయలసీమ నుండి వచ్చారు. సో ఇంకా తనకి ఈరోజు భోజనానికని ఇంటికి పిలిచాము. ఈరోజు ఏమేమి వెరైటీస్ చేస్తానో అంతా చూపిస్తాను. వీలైతే వ్లాగ్ కూడా కంటిన్యూ చేస్తాను. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా వ్లాగ్ మొత్తం చూడండి. నేను ఏమేమి స్పెషల్స్ చేశాను అన్నీ చూపిస్తాను. సో ఒకరిని ఇంటికి పిలుస్తుంటే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంటే మన చేత్తో మనం వండి పెడుతుంటే హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. సో పిలిచామన్నమాట. సో ఈరోజు కొన్ని స్పెషల్స్ ఉన్నాయి. అవి ఏంటి అనేది వీడియోలో చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. సో ఇప్పుడైతే నేను ఏమంటారు, మా వదిన నాన్ వెజ్ తినరనమాట, ఓన్లీ వెజ్ తింటారు. సో తన కోసం ఉల్లి పొరక కర్రీ చేస్తున్నాను. అంటే కొంచెం పెసరపప్పు వేసి చేద్దామని ఫస్ట్ తనకి చేసేద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో తను కూడా హెల్ప్ కోసం వస్తా అనింది. సో తను వచ్చేలోపు తనకు వెజ్ కర్రీ చేసేస్తే ఇంకా నెక్స్ట్ నాన్ వెజ్ కర్రీ చేస్తామన్నమాట. సో ఇది వీడియో కంటిన్యూ చేస్తాను, ఖచ్చితంగా వీడియో చూడండి. Thank you. So చూసారు కదండి, అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇట్లా అన్నీ సదిరేసుకున్నాను. ఈ బ్యాగ్లో కూరగాయలు ఉండే అన్నీ కట్ చేశాను. సో అది బ్యాగ్ ఖాళీ అయింది కదా, రియో గాడు ఇట్లా కూర్చున్నాడు. సో వాడికి ఆకలేస్తుందని చెప్పేసి వాడికి బౌల్లో పెడితే తినట్లేదండి. సో కింద వేసాను, అయినా తినట్లేడు. చూడండి ఎట్లా చూస్తున్నాడు. తినరా రియో? సో ఇట్లా ఈరోజు కొంచెం కిచెన్ అంతా సందడి సందడి ఉంటుందండి, ఏమనుకోకండి. సో ఇది వచ్చేసి మటన్ కోసం అని ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మా వదిన కోసం అని చేశాను, ఉల్లి పొరక పెసరపప్పు కర్రీ. ఇంకా వాళ్ళు రాలేదు, వచ్చేలోపు నేను అన్నీ కట్ చేసుకున్నాను. అండ్ మసాలా లేదు అండి, గరం మసాలా. సో దానికోసం అని మసాలా ప్రిపేర్ చేసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సో ఒక్కొక్క కర్రీకి నేను కట్ చేస్తానండి. సో ఆగమాగం ఏం లేదు, మెల్లిమెల్లిగా చేసుకుంటాను అనమాట. సో చూసారు కదా, సో నాకైతే ఇది చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువైంది, బట్ అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. మనకు ఆగం ఉన్నప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటాయి. సో అది సో వీడియో కంటిన్యూ చేస్తాను చూడండి. సో చూసారు కదండి, మటన్ అయితే ఇదన్నమాట. సో చేసేసాను. సో ఇది వచ్చేసి చికెన్ కోసం అని పెట్టాను. సో మా ఆయన యాజ్ యూజువల్ చికెన్ మటన్ కడిగిస్తుంటాడు అనమాట. సో చూసారు కదా ఎంత చిందరవందరగా ఉంది. సో ఇప్పుడు ఇది చికెన్లో కట్ చేసుకున్నానండి. అంటే ఒక సైడ్ మటన్ అండ్ ఒక సైడ్ చికెన్ వేసేస్తాను. సో ఎందుకంటే పెద్దనాన్నగారు 1 కల్లా తినేస్తాడనమాట. ఆల్మోస్ట్ టైం 11, 11:10 అయిపోయింది అనుకుంటా నాకు తెలిసి. సో అప్పటికల్లా వంట అన్నీ అయిపోవాలి.
సో ఇదన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. సో యాక్చువల్గా ఏంటంటే చూసారు కదా, చిమ్నీ అయితే హై ఫ్లేమ్లో పెట్టేశాను మా వంటల కోసమని. మా వంట రూమ్ చూడండి. సో అంటే మా వదిన వస్తానన్నారు హెల్ప్ చేయడానికి, కానీ పాపం తనకి వాళ్ళు నిన్న టూర్కి వెళ్ళారనమాట. సో నైట్ 11 అట్లా అయిందంట. ఇంకా నేను కూడా డిస్టర్బ్ చేయలేదు, అంటే ఎప్పుడు తనే చేస్తుంది కదా అందరికీ. సో నేను తనకు వచ్చేసరికి నాకు యాక్చువల్గా తనకి మిల్ మేకర్ అంటే ఇష్టం, బట్ నాకు అస్సలు చేయనీకి రాదు. ఒకసారి ట్రై చేశాను, ఇంకోసారి చేయొద్దని అర్థమైంది. అంటే ఏంటో నాకు అన్నీ కుదురుతాయి కానీ మిల్ మేకర్ మాత్రం అస్సలు కుదరదు. సో నాన్ వెజ్ అవన్నీ చేస్తాను. So fish, meal maker curry ఈ రెండు నాకు రావు, ఎంత ట్రై చేసినా కూడా అవి రావు అనమాట. సో అందుకోసమని ఓన్లీ ఉల్లి పొరక మెంతం వేసి కొంచెం పెసరపప్పు వేసి చేశాను తన కోసం. అండ్ మా కోసం వచ్చేసి చికెన్ మటన్ అనమాట. సో నాన్ వెజ్ తినే వాళ్ళకైతే ఏం కాదు, తినని వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది వీడియో, బట్ ఇంకా అంతే అనమాట. సో మటన్ మంచిగా ఏమంటారు, ఇది ఏంటి షామ్, ఇది పొట్టేలు అంట.
పొటేల్.
సో అంటే మా పెద్దనాన్న గారు పొట్టేలు మాత్రమే తింటారు, ఇంకా వేరే తినరనమాట.
మనమే పొటేలు తెచ్చుకుంటాం.
సో మేము కూడా అదే తెచ్చుకుంటామంట, నాకు తెలీదు, మనకు వండడం తప్ప అదేంటి అనేది తెలీదు. సో ఇదన్నమాట మా స్పెషల్. ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఆల్మోస్ట్ చికెన్ మటన్ అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను, చూద్దాం ఎంతవరకు అవుతుందో. సో రైస్ కొంచెం ఆపాను అనమాట, అంటే పెద్దనాన్నగారు కొంచెం మెత్తగా తింటారంట. సో తనకు కొంచెం సపరేట్గా పెడతాం, మాకు అంత మెత్తగా అంటే నాకు తినాలనిపించదు, అండ్ మా ఆయనకు కూడా ఇష్టం ఉండదు, మా వదినకు మెయిన్గా, మా ఇద్దరికైతే అసలే ఇష్టం ఉండదు. సో మాకు కొంచెం సపరేట్గా పెట్టుకొని పెద్దనాన్నగారికి కొంచెం సపరేట్గా బిర్యానీ వేస్తాను, కొంచెం మెత్తగా వండుతాను అనమాట. సో ఇది వీడియో. అసలు ఎంత హడావిడి ఉందంటే ఇంట్లో, ఏ మనం మ్యాచింగ్ మ్యాచింగ్. సో ఇదన్నమాట. సో ఇది మా వంట రూము, ఇంత చెత్త చెత్తగా ఉంది, బట్ వంట అయిన తర్వాత చూపిస్తాను. సో మరియో గాడైతే పాపం మమ్మల్ని ఈరోజు అస్సలు అంటే అస్సలు డిస్టర్బ్ చేయట్లేదు, పాపం చాలా డీసెంట్గా పడుకున్నాడు. సో చూద్దాం. సో ఓకే, వీడియో కంటిన్యూ చేస్తాను. సో మా వాళ్ళు వచ్చారు గైస్. ఇల్లు చూడండి ఎట్లుందో, అంత సదరేస్తాను పనంతా అయిన తర్వాత. సో రియా గాడు చూసారా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో వాళ్ళు వచ్చారని. సో మా పెద్దనాన్న గారు కూడా వచ్చారు. సో చూసారు కదా, 4 పొయ్యిల పైన 3 పెట్టాను, దానిపైన కూడా పెట్టాలా. సో ఇదన్నమాట.
సో చూసారు కదండి, ఇంకా కర్రీస్ అన్నీ అయిపోయాయి, అక్కడ కింద పెట్టేశాము. నెక్స్ట్ ఇంకా రైస్ పెట్టాను, కొన్ని గిన్నెలు ఉంటే కడిగేశాను. ఇది వచ్చేసి ఇంకా పెద్దనాన్నగారి కోసం అలాగే పిల్లల కోసం అని కొంచెం మెత్తగా పెట్టానండి. ఇంకా మా నలుగురి కోసం అని చెప్పేసి కొంచెం పలుకు పలుకుగానే ఉండేటట్టు, మరీ మెత్తగా కాకుండా అలా పెట్టాను. నెక్స్ట్ ఇంకా వెరైటీస్ అని చెప్పాను కదా, సో ఇది వచ్చేసి చికెన్ కర్రీ అనమాట. సో ఇది కొంచెం గ్రేవీ టైప్లోనే చేశాను. అండ్ మటన్ కర్రీ అయితే ఇదండి. సో చాలా అంటే చాలా బాగా కుదిరింది ఈసారి మటన్ కర్రీ అయితే, నిజంగా చాలా బాగా నచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి ఉల్లి పొరక కర్రీ. సో యాక్చువల్గా ఇది కొంచెం అనిపిస్తుంది, బట్ లీఫీ వెజిటేబుల్స్ ఏంటంటే చూడ్డానికి కొంచెం అనిపిస్తాయి, బట్ మనం అన్నానికి మాత్రం చాలా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా అందరం కలిసి కూర్చొని తింటున్నాము. యాక్చువల్గా ఎడమ చేతితో తినట్లేదండి, అంటే నిన్న ఇది ఐఫోన్లో తీసాను ఈ క్లిప్ మాత్రం. అంటే సో అప్పుడు దీంట్లో ఏంటంటే నాకు ముందు సాఫ్ట్వేర్ అప్డేట్ అయింది, సో కెమెరా సెట్టింగ్స్ అన్నీ చేంజ్ అయ్యాయి, అందుకోసం అని చెప్పేసి ఆ సెల్ఫీ మిర్రర్ ఉంటుంది కదా అది ఆన్ అయిందనమాట. అందుకోసం అని చెప్పేసి లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్ చూపిస్తుంది అనమాట. సో నేను ఇది చూసుకోలేదు, ఇప్పుడు చేంజ్ చేసుకున్నాను దీన్ని చూసిన తర్వాత. సో ఇది ఒకటి అందులో తీసాను అనమాట. ఇంకా చూసారు కదా, ఇది వచ్చేసి ఇంకా అందరం కలిసి కూర్చొని మంచిగా మాట్లాడుకుంటూ తిన్నాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా మా వదిన చూసారు కదా వెజ్ తినింది, అండ్ తనకి ఆవకాయ కూడా వేసాను అనమాట. సో ఇంకా వాళ్ళు కాసేపు ఉండేసి వెళ్ళిపోయారండి. ఇంకా అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. అంటే ఈరోజు మార్నింగ్ నేను ఒకటి ఆర్డర్ పెట్టాను, జస్ట్ ఇలా వాల్ స్టిక్కర్ ఒకటి. అంటే మాకు ఎంట్రన్స్లో ఇక్కడ నాకు ఈ వాల్ దగ్గర కొంచెం ఖాళీగా అనిపించింది. సో అది చూస్తే ఎందుకో మంచిగా అనిపించలేదు, అందుకోసం ఏదైనా చిన్నగా పెడదామని చెప్పేసి జస్ట్ ఇది నాకు వచ్చేసి 170 180 పడింది అంతే, ఎక్కువ ప్రైస్ పడలేదన్నమాట. సో నేను ఇట్లాంటి డెకరేటివ్ ఐటమ్స్ చాలా తక్కువ ప్రైస్లోనే తీసుకుంటానండి. అంటే తక్కువ ప్రైస్లో అట్ the same time మనకు లుకింగ్ వైజ్ బాగుండేలా తీసుకుంటాను అనమాట. సో ఇది వచ్చేసి నాకు చెప్పాను కదా 179 189 ఎంతో పడింది అంతే. సో బిలో 200 పడింది. బట్ ఇది పెట్టిన తర్వాత వాల్కి చాలా బాగా లుక్ వచ్చిందండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది <laughs> నిజంగా చూస్తుంటే. అంటే యాక్చువల్గా కొంచెం నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం, మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా ప్రతి వీడియోలో. సో ఇంకా యాక్చువల్గా అక్కడ బుద్ధుడిది ఉంటుంది కాబట్టి అక్కడ మనకి చాలా మనీ ప్లాంట్స్ ఉన్నాయి కదా, సో అక్కడ ఉంటాయి. అది వచ్చేసి గ్రీనరీగా ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఈ వాల్ ఎందుకో కొంచెం డల్గా అనిపించింది అని చెప్పేసి ఇది ఆర్డర్ పెట్టాను అనమాట. సో మెల్లిగా స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ మరియో గాడి ప్రాబ్లం ఏంటంటే వాడిని పైన కూర్చోబెట్టి నేను చేస్తున్నానని వాడి ప్రాబ్లం. సో కింద పెడితే నన్ను చేయనివ్వడు, సో అందుకోసమని చెప్పేసి పైన పెట్టాను అనమాట. సో ఇంకా చూసారు కదా ఫైనల్గా ఎలా స్టిక్ చేశానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు గోడ ఫిల్ అయిన ఫీలింగ్ వచ్చింది నాకు, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంది అనమాట, చూడనీకైతే చాలా బాగుంది రియల్గా. సో చూసారు కదా ఇది. ఇంకా ఫైనల్గా మా ఎంట్రన్స్ చూపిస్తాను. సో లిఫ్ట్ దగ్గర నుండి వచ్చినప్పుడు ఇది మా ఎంట్రన్స్ అనమాట. ఇది మా ఇల్లు, ఇంకా ఆపోజిట్ది సేల్ అవ్వలేదు. సో చూసారు కదా ఇక్కడ వచ్చేసి ఇంకా బుద్ధుడి దగ్గర మొత్తం గ్రీనరీ ఉంటుంది. సో వచ్చే వాళ్ళకి ప్లెజెంట్గా అనిపించాలి రాగానే అని చెప్పేసి. అండ్ మనీ ప్లాంట్స్ ఇంతకుముందు చాలా ఉండేయండి, బట్ కొంచెం అది పాట్లోకి చేంజ్ చేసినప్పుడు ఏమైందంటే కొన్ని వాడిపోయాయి. సో అవి తీసేసి మిగిలింది అలా పెట్టాను అనమాట. సో చూసారు కదా వాల్. అండ్ ఈరోజు ముగ్గు ఇలా వేసాను సింపుల్గా. సో ఈరోజు ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, ఫైనల్ అవుట్పుట్ ఇది. సో ఎంట్రన్స్ మాత్రం చాలా నీట్గా మంచిగా అనిపించింది అనమాట చూడనీకైతే. సో ఇది ఇంకా యాక్చువల్గా ఇది బాల్కనీలకు అన్ని చేశాను, బట్ ఎందుకు అక్కడికంటే ఇక్కడ పెడదాం, ఇక్కడ బాగుంటుంది అని అనిపించింది. అండ్ ఇది చూసి సైజ్ కూడా దీనికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడికి ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇక్కడ మరియు వాడి రియాక్షన్ చూడండి, ఇప్పటివరకు నేను ఏం చేశాను అని చెప్పేసి వాడు కిందికి దిగి వచ్చాడు. వాడికి చెప్తున్నాను అనమాట ఇవన్నీ ఎలిఫెంట్స్, ఇది ట్రీ అని. బట్ వాడు నిజంగా ముందు ఆ బొమ్మ ఉంది కదా ఇప్పుడు నేను పట్టేది, దాన్ని పట్టుకొని ఎత్తుకున్నాడు. I mean ఎవరు ఈమె అన్నట్టు అలా అలా ఎక్కాడనమాట. సో అది మిస్ అయింది, అంటే నా ఫోన్ చేతిలో లేదప్పుడు. సో మళ్ళీ కెమెరా పెడితే ఎక్కుతాడేమో అంటే కెమెరా ఆన్ చేయగానే సైలెంట్ అయిపోయాడు. వాడు చాలా అబ్జర్వ్ చేస్తాడు అనమాట, కెమెరా పెట్టగానే ఆపేస్తాడు. సో చూసారు కదా, ఇది అనమాట వాడికి చూపిస్తున్నాను. సో ఫైనల్గా అయిపోయింది హ్యాపీగా ఒక డే అంతా ముందు రోజు అలా గడిపాము. ఈరోజు మార్నింగ్ ఈ పని పెట్టుకున్నాను అనమాట. సో సింపుల్గా. సో వీడియో ఎలా ఉంది, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you guys, thank you for watching. Bye bye.